అది ఎవరో రేవంత్ రెడ్డి భూమో, కేసీఆర్ భూమో, ఇంకెవరి భూమో కాదు. అది అది మన భూమి, ప్రభుత్వం ఇచ్చిన భూమి, అది పేద ప్రజల భూమి. అది ఎవరికో ఎందుకు మీరు ఎవరో దాదా ఎవరో అన్యాక్రాంతం చేస్తుంటే, లేదంటే భూస్వాములకు అప్పచెప్తుంటే, బిల్డర్లకు అప్పచెప్తుంటే, కోట్ల కోట్ల రూపాయలు సంపాదిస్తుంటే మీరు ఎందుకు భయపడుతున్నారు? ఇది మనకిచ్చిన భూమి, మన భూమి. అది మన భూమి ఇంకోరు ఆక్రమించడానికి వాళ్ళకే అధికారం ఉంటుంది, మీరెందుకు భయపడుతున్నారు? కాబట్టి మన భూమి గురించి ఇవాళ మనం కొట్లాడాలి. రాజ్యాంగం కల్పించిన మన హక్కు. శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఇప్పుడే ఇందిరమ్మ రాజ్యం తెస్తా అంటున్న రేవంత్ రెడ్డి గారు, ఇదే ఇందిరమ్మ రాజ్యం అంటే మా భూమి, మా హక్కులు, మా భూమి మీద మాకు హక్కులు కల్పించండి. మన ఇందిరమ్మ ఇచ్చిన భూమి అది. మన ఇందిరమ్మ ఇచ్చిన భూమికి మరి వేరే వాళ్ళు అన్యాక్రాంతం చేస్తే మీరేం చేస్తున్నారు? ఇందిరమ్మ రాజ్యం చేస్తా అంటున్న మీరు మరి మా భూమి మీద మాకు హక్కులు కల్పించరా? ఖచ్చితంగా కల్పిస్తారని జపాన్ పర్యటన తర్వాత మీరు రాగానే ఇమ్మీడియట్లీ అసైన్డ్ భూముల మీద ఖచ్చితంగా ఒక జ్యుడిషియల్ కమిషన్ వేయండి, లేదంటే ఒక కమిటీ వేయండి. ఒక కమిటీ ఐఏఎస్ వాళ్ళతో కమిటీ వేయండి, మినిస్టర్తో ఒక కమిటీ వేయండి అధ్యయనం కోసం. ఆ కమిటీ వేసి ఇమ్మీడియట్లీ మాకు ఐదు ఇరవై ఐదు లక్షల నలభై ఐదు వేల ఎకరాల భూమి మీద యాజమాన్య హక్కులు కల్పియండి. మేము కోటీశ్వర్లం అవుతాం, మా వాళ్ళంతా, మా దళితులంతా కోటీశ్వర్లు అవుతారు. అవుతారా కాదా? హండ్రెడ్ పర్సెంట్ మా వాళ్ళంతా కోటీశ్వర్లు అవుతారు ఇప్పుడు ఆ భూమి కనుక మనకు వస్తే మనం అమ్ముకుంటే. కాబట్టి మన వాళ్ళందరినీ కోటీశ్వర్లను చేయడమే మన లక్ష్యం. ఆ లక్ష్యాన్ని సాధిద్దాం. ఇవాళ మహిళల్ని కోటీశ్వర్లు చేస్తా అంటున్నాడు రేవంత్ రెడ్డి. ఓకే, సంతోషం. కానీ ముందు ఈ అసైన్డ్ భూములో ఉన్న వాళ్ళను వాళ్ళు కోటీశ్వర్లు అవుతారు, వాళ్ళకి హక్కులు కల్పిస్తే అది కల్పించమని చెప్పి డిమాండ్ చేస్తూ ఇప్పుడు సీనియర్ మోస్ట్ బీజేపీ నాయకులు అన్న చాలాసేపు అంటే రెండు గంటలైంది ఆయన వచ్చి, ఇప్పుడు ఇంత ఓపికగా మనకుండి మనకు సపోర్ట్ చేయడానికి వచ్చిన అన్నకు చప్పట్లతో మనం స్వాగతం పలుకుతున్నాం. బీజేపీ నాయకులు, సీనియర్ నాయకులు, అలాగే రాష్ట్ర ఉపాధ్యక్షులు సాంబమూర్తి అని ఇప్పుడు మాట్లాడాల్సింది కోరుకుంటున్నాం.